మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రుద్రంగి ఎస్ఐ అశోక్ ఆధ్వర్యంలో పాఠశాలల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాల మైదానం నుంచి అంబేద్కర్ చౌక్, ఇందిరా చౌక్ వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే నష్టాల గురించి వివరించి మత్తు పదార్థాల నిర్మూలన కోసం ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎస్ఐ అశోక్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, ఆరోగ్యకరమైన జీవితం పెంపొందించుకోవాలని అన్నారు. యువత గంజాయి, కొకైన్, ఆల్కహాల్ బారిన పడకూడదని, మండలంలో ఎక్కడైనా గంజాయి అమ్ముతున్నట్లు తెలిస్తే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా పోలీస్ శాఖ కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అనుసరిస్తానని మరియు అనుకూలంగా ఆలోచిస్తానని మరియు మరియు ఇతరుల మంచి కోసం సానుకూల చర్య మరియు కుటుంబ సభ్యులకు రోల్ మోడల్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను క్రీడలు, యోగా, శక్తి శిక్షణ లేదా యుద్ధ కళల్లో.
నాకు నేను నా చుట్టుపక్కల సమాజంలో నా స్నేహితులకు, బంధువుల దగ్గర, ఎవరి దగ్గర కూడా ఈ యొక్క చెడు అలవాట్లు ఉన్నా కూడా నేను దాన్ని దూరం చేయడం కోసం పాటుపడతాను అని చెప్పేసి be a soldier, be a anti drug soldier. ప్రతి ఒక్కరు కూడా యాంటీ డ్రగ్ సోల్జర్ గా మీరు వ్యవహరించాలి. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా, ప్రతి ఒక్క యువకుడు కూడా యాంటీ డ్రగ్ సోల్జర్ ఉండాలి. ఎందుకు అంటే మన సమాజాన్ని మనకు మనమే క్లీన్ చేసుకోవాలి, ఎవరో వచ్చి క్లీన్ చేయరు. మన ఇంటిని మనమే శుభ్రం చేసుకోవాలి, మన సమాజాన్ని మనమే క్లీన్ చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క ప్రతిజ్ఞ ఏదైతే ఇప్పుడు మీరు పాటించారో అది మన జీవితానికి అనుభవించుకోవాలి. ఒక యాంటీ డ్రగ్ సోల్జర్ గా మీ జీవితంలో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతంగా మాకు సహకరించినందుకు మన జెడ్పీ హై స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే కేరళ హై స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే మన ఇంటర్మీడియట్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి మరియు యొక్క అధ్యాపక బృందానికి thank you. విద్యార్థి విద్యార్థులు మీ యొక్క జీవితాన్ని విజయవంతంగా ఉండాలని.